Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 20వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్ అలాగే చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 150, 180, 200, 220 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి వడ్డిపల్లి market second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 250, 280 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి వడ్డిపల్లి మార్కెట్. ఇంకా అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 150, 200, 220, 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి చింతామణి మార్కెట్. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300 అయితే టాప్ ధర పోతున్నాయి చింతామణి మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి మదనపల్లి మార్కెట్. వర్షానికి కాయలు తడిసిన దానివల్ల, క్వాలిటీ లేని దానివల్ల, సరుకు ఎక్కువగా క్వాలిటీ లేని దానివల్ల, మచ్చలు ఉండే దానివల్ల మార్కెట్ అనేది చాలా డౌన్గా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వర్షాలు పడే దానివల్ల చాలా రైతులు అనేది దెబ్బతిన్నారనమాట, కాయలు తడిసి, ఇంకా ఈ వర్షానికి మచ్చలు వచ్చి ఇలాగా. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.